నాకు అలవాటు సాయంత్రం.
జూలీ బాబు, జూలీ బాబు, నాకు కొంచెం పెడతామ్మా. జూలీ బాబు స్వీట్ నాకు కొంచెం పెడతామ్మా, నాకు కొంచెం పెడతామ్మా. చిన్నోడు నాకు కొంచెం పెట్టరా. నువ్వే తినేస్తావా? నచ్చిందా నీకు స్వీటు? అయ్య బాబోయ్, ఎంత అందంగా తింటున్నావురా బాబు. జూలీ బాబు చాలా బాగా నచ్చినట్టుంది స్వీట్. ఎవరికే అస్సలా ఎవరికైనా ఏమన్నా పెట్టడం అంటే ఎంత ఎంత చిరాకో, ఎంత కోపమో.
జై శ్రీరామ్, జై
ఇష్టం ఉండదు ఎవరికి ఏం పెట్టడం వీడికి.
విజయవాడ.
తినే, నిన్నేమనరు, అది మైకా.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీతారామ విమానాశ్రయం వద్ద కేసరపల్లి విజయవాడలో హైందవ శంఖారావం పేరుతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడమైంది.
జూలీ బాబు తినే అమ్మా. చిన్నుడా తినే. తిను తిను.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా ఇంకా దేశంలో హిందూ దేవాలయాలు స్వతంత్రతను పొందలేదు.
ఇది ఇప్పుడు ఎక్కడికి వచ్చిందే? అక్కడ ఉన్నదే.
దేవాలయాల్లో అన్యమతస్థులు ఉద్యోగులుగా, వ్యాపారులుగా పనిచేస్తున్నారు.
భీమవరం నుండి వస్తుంది కదా, ఇప్పుడు మర్చిపూరు వచ్చిందా?
దేవాలయాల సంపదలు, ఆస్తులు, ఆభరణాలు, భూములు అన్యాక్రాంతమవుతున్నాయి.
తినే తినే.
దేవాలయాలను రాజకీయ పునరావాస కేంద్రాలుగా, వ్యాపార కేంద్రాలుగా మార్చారు. దేవాలయాలు, హిందూ సమాజం నిరంతరం దాడులకు గురవుతున్నాయి. దేవాలయ ఆదాయాలను హిందూ ధర్మ ప్రచారానికి వినియోగించకుండా పాలనా కార్యాలకు వెచ్చిస్తున్నారు.
చాలా నచ్చింది జూలీ బాబుకి స్వీట్. తినేమ్మా, బాయ్ చెప్పు.
ఇవన్నీ మారాలంటే హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలి.
ఇదిగో ఇలా చూడు చిన్నుడా.
ఇది జాతీయ స్థాయి సమస్య.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేసి వాటిని.
జూలీశ్రీ, జూలీశ్రీ బాబు.